అందరికీ నమస్కారం. ఈరోజు కర్ణాటక సంగీతంలోని మూడవ గీతం కెరయ నీరను ఎలా వాయించాలో చూద్దాం. రాగం మలహరి, తాళం త్రిపుట తాళం, రచన పురందరదాస్. మలహరి రాగం ఆరోహణ అవరోహణ ముందుగా చూద్దాం. స ఓపెన్ స్ట్రింగ్, రి వన్, మా వన్, పా, the one, సా, సా, the one, పా, మా వన్, గా త్రీ, రి వన్, సా ఓపెన్. ఈ గీతం త్రిపుట తాళంలో చేయబడింది. త్రిపుట తాళం అంటే one two three four five six seven. మనం ఎప్పుడైతే ఇలా దెబ్బ వేస్తామో అప్పుడు ఇక్కడ మనం తాళం మీటవలసి ఉంటుంది. ముందుగా స్వరం చూద్దాము, తర్వాత సాహిత్యం చెప్తాను. దీని నొటేషన్ కూడా ఈ వీడియోలో నేను ఇస్తున్నాను, స్వరం సాహిత్యంతో పాటు. ముందుగా స్వరం చూద్దాం. ద స స ద ప మ ప ద ద ప మ మ ప ద ద స ద ప మ ప ద ద ప మ గ రి స స రి రి స రి స రి ద ద ప మ గ రి స ద ప ద స ద ప ద ద ప మ గ రి స. ఇప్పుడు సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. కెరయ నీరను కెరుగ జాలి వరవ పడెదవ రంతి కాణీరు హరియ కరుణదళాద భాగ్యద ళాద అన్నప్పుడు ఇక్కడి నుంచి మనం రీ నుంచి దా వరకు రావాలి. ళాద భాగ్యద హరి సమర్పణ మాడి బదుకరే. ఇందులో ఒకటే చరణం ఉంటుంది. స్వరం ఇప్పుడు మనం ఎలా వాయించామో అదే స్వరం ఉంటుంది. సాహిత్యం మారుతుంది. సాహిత్యాన్ని అనుసరించి అక్కడ వాయించాల్సి ఉంటుంది.